భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన వారు పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేయాలని కృష్ణా జిల్లా బీజేపీ అధ్యక్షులు తాతినేని శ్రీరామ్ అన్నారు. చల్లపల్లిలో గల విజయవాడ రోడ్డులోని దివి తాలూకా రైస్ మిల్లర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సమావేశ మందిరంలో శుక్రవారం మధ్యాహ్నం చల్లపల్లి, ఘంటసాల మండలాల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుల ఎన్నికకు తాతినేని శ్రీరామ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి తుంగల మురళీకృష్ణ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో చల్లపల్లి మండల బీజేపీ అధ్యక్షునిగా విశ్వ హిందూ పరిషత్ చల్లపల్లి మండల ప్రఖండ అధ్యక్షులు అడప రవి, ఘంటసాల మండల పార్టీ అధ్యక్షుడిగా తాళ్లూరి హరిప్రసాద్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నికైన అడప రవి, హరిప్రసాద్లకు శ్రీరామ్ నియామక పత్రాలను అందజేశారు. నూతనంగా ఎన్నికైన వారిని శ్రీరామ్తో పాటు పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా తాతినేని శ్రీరామ్ మాట్లాడుతూ పార్టీని మరింత బలోపేతం చేయడానికి నూతన అధ్యక్షులు కృషి చేయాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ఇంటింటికి తీసుకువెళ్లి ప్రజలకు చేరవేయడం ద్వారా బీజేపీ బలోపేతానికి దోహదపడుతుందన్నారు. కార్యక్రమంలో అవనిగడ్డ నియోజకవర్గ పార్టీ కన్వీనర్ నండూరి రాజేంద్రనాథ్, వేములపల్లి శ్రీహరి, మోపిదేవి మండల అధ్యక్షులు Sanaka Prashanth, Movva market committee chairman Donepudi Sivaramaiah, Challapalli మండల పార్టీ మాజీ అధ్యక్షులు పిండి రేవతి, ఘంటసాల మండల మాజీ అధ్యక్షులు శివ, మంచిగంటి కిరణ్లతో పాటు కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చల్లపల్లి మరియు ఘంటసాల మండలాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ సంఘటన నిర్మాణంలో భాగంగా ఈరోజు చల్లపల్లి మండలానికి అడప రవిప్రసాద్ గారిని, అలాగే ఘంటసాల మండలానికి తాళ్ళూరి హరిప్రసాద్ గారిని కన్వీనర్లుగా నియమించడం జరిగింది. వారికి రాబోయే నెలల్లో రెండు నెలల్లో భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయి నిర్మాణం జరిపి పూర్తి స్థాయి అధ్యక్షులుగా నియమించడానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోమని సూచించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున చల్లపల్లి మండలం నుంచి అలాగే ఘంటసాల మండలం నుంచి నాయకులు, కార్యకర్తలు పాల్గొని వారి నియామకానికి ఏకగ్రీవంగా వాళ్ళ ఆమోదాన్ని తెలిపారు. చాలా సంతోషం. అలాగే ఈ రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో కూడా బీజేపీని మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుల వారు, జిల్లా పెద్దలు, రాష్ట్ర పెద్దలు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని చల్లపల్లి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది. నా భుజాలపై ఇంత బరువు పెట్టిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళ యొక్క నమ్మకాన్ని నిలబెట్టి ముందుకు భారతీయ జనతా పార్టీని ముందు ముందుకు తీసుకెళ్తానని, ప్రతి గ్రామంలోనూ ప్రతి ప్రాంతంలోనూ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసేయడానికి ప్రయత్నం చేస్తానని, భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పదనాన్ని ప్రతి గ్రామీణ ప్రాంతానికి తీసుకెళ్ళి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీ వైపు ఆకర్షితులు కావడానికి ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు
ఘంటసా ఘంటసాల మండలానికి సంబంధించిన బీజేపీ నాయకులు నాకు ఘంటసాల మండలానికి సంబంధించిన అధ్యక్ష పదవి నాకు ఇవ్వటం జరిగినది. కనుక ఈ పదవికి గాను నేను పార్టీకి గాను ఎటువంటి నిరాటంకం లేకుండా అన్యదా ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా అందుబాటులో ఉంటానని, ప్రజలకు సేవ చేస్తానని, ఈ భారతీయ జనతా పార్టీని ప్రతి గ్రామాల్లోనూ బలోపేతం చేస్తానని ఆశిస్తున్నాను.